Hi, welcome back to my channel. ఈ రోజు కథ నువ్వుంటే నా జతగా season two ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. రితి తన గదిలోకి వెళ్ళి డోర్ వేసుకుని డోర్కి ఆనుకుని కింద కూర్చుని ఏడుస్తూ ఉండిపోతుంది. కాసేపటికి కళ్ళు తుడుచుకుని పైకి లేచి సాకేత్ రూమ్ అంతా చూస్తూ ఉంటుంది. రితి కళ్ళు అక్కడే టేబుల్ మీద ఉన్న పేపర్ పైన పడతాయి. రితి ఆ పేపర్ తీసుకుని చదువుతుంది. అందులో కనుకన్న నీ రూపు కనుపాపని దాటిపోక నా హృదయాంతరాలలో నిలిచిపోయి నీ అపురూప లావణ్యం కాంచిన నా మతి గతి తప్పి నన్ను విడిచి నీ వెంట నడిచేనేమో, నీ కొన చూపుల బాణంలో చిక్కిన నా ఎద లయ తప్పెనేమో, నీ అదరదరహంసతో నీ వైపు నన్ను లాగి సిగ్గుల మొగ్గై ఎరుపెక్కిన నీ చెక్కిలి చేరి నీ సొంతమైపోవాలని ఊగిసలాడే నా మది పలికేనే సఖి, నేను విడివలలే సఖి అని. ఇది చదివి రితి చిన్నగా నవ్వుతుంది. ఇంతలో సాకేత్ అక్కడికొస్తాడు. రితి చేతిలో తను రాసిన కవితను చూసి వెంటనే వెళ్ళి ఆ పేపర్ని తీసుకుని వెనక్కి పెట్టుకుంటాడు. రితి సాకేత్ని చూసి నవ్వుతూ బెడ్ మీద కూర్చుని, ఎవరన్నయ్యా నా వదిన అని అడుగుతుంది. సాకేత్ తడబడుతూ, వ వదినా ఎవరు ఎవరూ లేరే, అయినా నీకెలా తెలిసే అని అంటాడు. రితి నవ్వుతూ సాకేత్ని లాగి తన పక్కలో కూర్చోబెట్టుకుని, ఈ డాక్టర్ బాబు ఎప్పుడు లేనిది ఇలా కవిత రాశాడంటే ప్రేమలో పడలేదని నేను ఎలా అనుకుంటున్నానన్నయ్యా అని కన్ను కొడుతుంది. సాకేత్ నవ్వుతూ రితి తల నిమిరి అక్కడ బెడ్ మీద పడుకుని చేతులు తల కింద పెట్టుకుని పైకి చూస్తూ ఉంటాడు. రితి సాకేత్ని అలాగే చూసి మెల్లగా, ఏంటన్నాయ్ మా వదిన గుర్తుకొస్తుందా అని అంటుంది. సాకేత్ ఏదో ఆలోచిస్తూ అంటాడు. మళ్ళీ తను ఏమన్నాడో గుర్తుకొచ్చి కంగారుగా అని పైకి లేచి కూర్చుంటాడు. రితి నవ్వుకుంటూ, నువ్వు దాచాలని చూసినా నాకు తెలిసిపోతుందిలే అన్నా, ఇంతకు మా వదిన ఎలా ఉంటుంది, బాగుంటుందా, తను ఎవరు, ఎప్పుడు కలిసావు, నువ్వు ప్రేమిస్తున్నావని తనకు తెలుసా అని ఇంకా అడగబోతుండగా సాకేత్ చేతులెత్తి దండం పెడుతూ, అమ్మా తల్లి కొంచెం ఆ నోటికి రెస్ట్ ఇవ్వవే, చెక్కనోరు అయ్యుంటే ఈ పాటికి పగిలిపోయేది అని అంటాడు. రితి బుంగమూతి పెట్టుకుని కూర్చుంటుంది. సాకేత్ నవ్వుతూ రితి మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని, అలాంటిదేవైనా ఉంటే ముందు నీకే చెప్తానే రాక్షసి, నేను తనను చూశానంతే, చూసిన వెంటనే చాలా నచ్చేసింది. మనం కలిసిన వాళ్ళు అందరూ మన మైండ్ వరకే వెళ్తారు, కానీ తను నా మనసు వరకు వెళ్ళింది. అందుకే తన గురించి ఎక్కువ ఆలోచించాను. అయినా తనే నీ వదిన అవుతుందిలే అని నాకు నమ్మకం లేదు, నువ్వు కూడా ఆశలు పెట్టుకోకు అని అంటాడు. రితి అయోమయంగా, ఏ ఎందుకు అవదు అని అడుగుతుంది. సాకేత్ నవ్వుతూ, ఎందుకంటే తను పెద్దింటి అమ్మాయి, మనలాంటి వాళ్ళతో మాట్లాడాలన్నా ఆమెకి టైం ఉండదు కాబట్టి. అంత పెద్దింటి అమ్మాయా, ఎవరు బాబు తను అంటుంది రితి. శ్రీరుద్ర కూతురు, పేరు అవని అంటాడు సాకేత్. సాకేత్ అది చెప్పగానే రితి షాక్ అయి అలాగే ఉండిపోతుంది.
అందరూ అవిని చూపించింది చూసి షాక్ అవుతారు. నేను అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ కూడా హ్యాక్ చేశాను, అందులో ఇది ఉంది. ఎవరో అన్నయ్య మీదకి మర్డర్ అటెంప్ట్ చేశారు. డౌట్ రాకుండా ఉండడానికి ఇలా యాక్సిడెంట్గా ప్లాన్ చేశారు. ఆ అమ్మాయి గనక అన్నయ్యని కాపాడి ఉండకపోయి ఉంటే ఈ పాటికి అని ఇక చెప్పలేక ఆగిపోయి ఏడుస్తుంది. దీపు మనులు వెళ్ళి అవిని ఓదారుస్తారు. శ్రీ భయంగా అవినాష్ దగ్గరికి వెళ్ళి అవినాష్ని పట్టుకుని ఏడుస్తుంది. రుద్ర సైలెంట్గా అక్కడి నుంచి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. రుద్ర వెనకే వంశీ, అశోకులు కూడా వెళ్ళిపోతారు. అవి బాధగా అవినాష్ దగ్గరకు వచ్చి చేయి పట్టుకుని శ్రీ పక్కనే కూర్చుంటుంది. దీపు మనులు బాధగా వీళ్ళని చూస్తూ ఉంటారు. ఇంతలో అవినాష్ చిన్నగా కదులుతాడు. అవినాష్ కదలడంతో నలుగురు లేచి నిలబడతారు. శ్రీ, అవి ఇద్దరు అవినాష్కి చెరువు వైపు కూర్చుని ఆత్రంగా ఏవి అని ఒకరు, అన్నయ్య అని పిలుస్తూ ఉంటారు. అవినాష్ మెల్లగా కళ్ళు తెరిచి ఎవరి కోసమో వెతుకుతున్నట్టు చుట్టూ చూస్తూ చిన్నగా రితి అంటాడు. అవినాష్ అలా పిలవడంతో శ్రీ షాక్ అవుతుంది. అవి, దీపు, మనులకి ఏం అర్థం కాక శ్రీనే చూస్తారు. అవినాష్ ఇంకా గట్టిగా రితి అని పిలుస్తాడు. శ్రీ షాక్లోనే ఉండిపోతుంది. అవి, దీపు, మను ఇద్దరు మొహమొహాలు చూసుకుంటూ ఉంటారు. మను శ్రీని పిలుస్తుంది, కానీ శ్రీ పట్టించుకోకుండా అలాగే అవినాష్ని చూస్తూ ఉంటుంది. దీపు శ్రీని కదిలించి ఏమైందే అని అడుగుతుంది. శ్రీ తేరుకొని ఏం లేదు, వెళ్ళి డాక్టర్ని పిలవండి అని అవినాష్ పక్కన కూర్చుంటుంది. అవి రాజేష్ డాక్టర్ని పిలవడానికి బయటికి వస్తుండగా ఇంతలో రుద్ర, వంశీ, అశోక్లు అక్కడికి వస్తారు. ముగ్గురు అవిని రాజేష్ను చూసి ఏమైంది అని అడుగుతారు. అవి వాళ్ళకి జరిగిందంతా చెప్తుంది. రుద్ర ఫాస్ట్గా లోపలికెళ్ళి అవినాష్ని చూస్తాడు. అవినాష్ రితి రితి అని కలవరిస్తూ ఉంటాడు. అది విని రుద్ర షాక్ అయి శ్రీనే చూస్తాడు. శ్రీ కోపంగా రుద్రాని అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతలో హారిక కొంతమంది డాక్టర్స్ వచ్చి అవినాష్ని చెక్ చేస్తారు. అందరూ సైలెంట్గా వాళ్ళని చూస్తూ ఉంటారు. వాళ్ళు చెక్ చేసి రుద్రాని శ్రీని చూసి, మీ అబ్బాయికి ప్రాబ్లం ఏమీ లేదు సార్, స్పృహలోకి వచ్చాడు కదా, కొంచెం నొప్పి తెలుస్తూ ఉంటుంది, బాగా రెస్ట్ తీసుకోవాలి, ఎక్కువ స్ట్రెస్ అవ్వకూడదు, వీలైనంత వరకు ఇతనికి ఒత్తిడి లేకుండా చూసుకోండి, త్వరలోనే కోలుకుంటాడు అని చెప్తారు. అది విని అందరూ ఊపిరి పీల్చుకుంటారు. అవి డాక్టర్ దగ్గరికి వెళ్ళి, మరి అన్నయ్య ఎందుకు రితి అనే పేరు కలవరిస్తున్నాడు డాక్టర్ అని అడుగుతుంది. మేబీ ప్రెజెంట్ ఆమె గురించి ఆలోచిస్తుంటాడు, ఇంకా ఆమె మీ అన్నయ్యకి బాగా క్లోజ్ అయి ఉండొచ్చు అంటాడు డాక్టర్. నో డాక్టర్, మా అన్నయ్యకి ఈ పేరుతో ఎవరు పరిచయం ఉన్నవాళ్ళు లేరే అంటుంది అవి. అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారు మేడం? ఎందుకంటే నా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు డేటా నా కంట్రోల్లో ఉంటుంది కాబట్టి డాక్టర్, మా వాళ్ళు ఏం చేస్తున్నా ఎవరితో కొత్తగా పరిచయం అయినా నాకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. మా అన్నయ్యకి రితి అనే పేరు ఉన్నవాళ్ళు ఎప్ ఇప్పటి వరకు ఎవరూ పరిచయం అవ్వలేదు డాక్టర్, అందుకే అంత కరెక్ట్గా చెప్తున్నాను అంటుంది. మీ అన్నయ్య ప్రస్తుతం ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాడు మేడం, వీలైతే ఆ అమ్మాయిని మీ అన్నయ్య దగ్గరికి తీసుకురండి, ప్రాబ్లం ఏంటో తెలుస్తుంది అంటాడు డాక్టర్ అని చెప్పి డాక్టర్స్ అంతా వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే శ్రీ వెంటనే రుద్ర చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్ళిపోతుంది.
అందరూ ఒకరినొకరు చూసుకుంటారు. బహుశా ఏవీని కాపాడిన అమ్మాయి పేరు రితి ఏమో అంటాడు రాజేష్. అందరూ రాజేష్ వైపే చూస్తారు. కానీ అప్పుడు ఏవీ స్పృహలో లేడు కదా అంటుంది మను. స్పృహలో లేకపోయినా ఏవీ కాన్షియస్లోనే ఉన్నాడు. ఏవీ తలకి గాయం అవడంతో స్పృహ తప్పి పడిపోయాడు. కానీ తన చుట్టూ జరుగుతున్నవి, మాట్లాడుతున్నవి అన్నీ ఏవీకి తెలుస్తాయి. అలా ఆ అమ్మాయి పేరు విని ఉంటాడు, అందుకే ఇప్పుడు కలవరిస్తున్నాడు అంటుంది హారిక. ఇప్పుడు ఏం చేద్దాం అంటాడు అశోక్. ఏముంది, డాక్టర్ చెప్పినట్టు ఆ అమ్మాయిని ఏవీ దగ్గర తీసుకుని వస్తే ప్రాబ్లం సాల్వ్ అంటుంది దీపు. వంశీ వెటకారంగా, ఎంత ఈజీగా చెప్తున్నావే, ఆ అమ్మాయి ఏమైనా మన ఇంటి పక్కలో ఉందనుకున్నావా? ఢిల్లీలో ఉందే. అంత పెద్ద సిటీలో ఆ అమ్మాయి ఎక్కడుందని వెతకాలి, ఎవరని వెతకాలి? అయినా ఆ అమ్మాయితో ఇప్పుడు మనకెందుకు అంటాడు వంశీ. అదేంటి బాబాయ్ అలా అంటారు? తన అన్నయ్యని కాపాడింది. ఇప్పుడు మనం బాధపడకుండా మనశ్శాంతిగా ఉన్నామంటే అందుకు కారణం తనే. తనకు మనం ఏం చేసినా ఏమిచ్చినా తక్కువే. అందుకే తను ఎవరో తెలుసుకుని మన కుటుంబం తరపున thanks చెప్పుకోవాలి. ఇంకా తన కోసం మనం ఏదైనా చేయాలి అంటుంది అవి. నువ్వు చెప్పింది కూడా నిజమే అవి, కానీ ఇప్పుడు తను ఎవరో ఎక్కడుందో మనం ఎలా తెలుసుకుంటాం అన్నాడు అశోక్. అవి రాజేష్ ఒకరినొకరు చూసుకొని చిన్నగా నవ్వుకుంటూ, అది మాకు వదిలేయండి బాబాయ్, మేం చూసుకుంటాం అని అంటారు. వీళ్ళిలా మాట్లాడుకుంటుండగానే అవినాష్ కళ్ళు మెల్లగా తెరుస్తాడు. మను అవినాష్ని చూసి దగ్గరికి వెళ్తుంది. అందరూ అవినాష్ చుట్టూ చేరుతారు. అవినాష్ అందరినీ చూస్తాడు. అందరూ కళ్ళనీళ్ళతో అవినాష్ని చూస్తూ బాధపడతారు. అవినాష్ అందరినీ చూసి మెల్లగా అమ్మా అని పిలుస్తాడు. అప్పుడు అందరికీ తెలుస్తుంది అక్కడ శ్రీ రుద్రాలు లేరని. సాకేత్ చెప్పింది విని రితి షాక్ అవుతుంది. సాకేత్ రితిని చూసి ఏమైంది అని కదిలిస్తాడు. రితి తేరుకొని ఏం కాలేదన్నా, నేను నా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని పైకి లేచి వెళ్ళబోతుంది. సాకేత్ రితి చేయిని పట్టుకుంటాడు. రితి సాకేత్ని చూస్తుంది. నువ్వెందుకు నువ్వు నీలో ఉన్న డాక్టర్ని వదులుకున్నావు రితి? రితి సాకేత్ చేయి విడిపించుకుని నేను రెస్ట్ తీసుకుంటానన్నా అని సైలెంట్గా వెళ్ళబోతుంది. సాకేత్ గట్టిగా, ఐదు సంవత్సరాల నుంచి అడుగుతున్నాను ఎందుకు వదిలేశావని. ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి నా నుంచి తప్పించుకోవాలని చూస్తావు. అసలు ఏం జరిగిందో ఇంకా ఇంకా ఎప్పుడు చెప్తావు నాకు? ఇప్పుడైనా చెప్పు రితి, ఏం జరిగింది అంటాడు సాకేత్. రితి ఏం మాట్లాడకుండా సైలెంట్గా నిలబడి ఉంటుంది. కొన్నిసార్లు మౌనం సమాధానం అవ్వచ్చు, కానీ మౌనమే సమాధానం అవ్వకూడదు అంటాడు సాకేత్. నువ్వు ఇలా ఉంటే నేనేం అర్థం చేసుకోవాలి? ఇప్పటికైనా నాకు నిజం చెప్తావా రితి అంటాడు. రితి కోపంగా, నాకు అది నచ్చలేదు, అందుకే వదులుకున్నాను. జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు మాట్లాడినా ప్రయోజనం లేదు. ఇంకా ఆ విషయం వదిలేస్తే మనందరికీ బాగుంటుందన్నా అని కోపంగా బయటికి వెళ్ళిపోతుంది. సాకేత్ రితి వెళ్ళిన వైపే చూస్తూ బాధగా అక్కడే కూర్చుని ఎదురుగా రితి డాక్టర్ కోట్ని వేసుకుని నవ్వుతూ ఉన్న ఫోటోని చూస్తూ అలాగే ఉండిపోతాడు.
రితి బయటికి రాగానే అక్కడున్న బామ్మను చూసి తలదించుకుని పైకి వెళ్ళబోతుంది. అంతలో అక్కడున్న ఒక ఆవిడని చూసి రితి షాక్ అవుతుంది. ఆమె తన కళ్ళని తానే నమ్మలేనట్లుగా మెల్లగా రితి దగ్గరికి వస్తూ ఉంటుంది. రితి ఆమెని చూస్తూ ఉంటుంది. ఆమె కళ్ళలో నుంచి కన్నీటి బొట్టులు నేలకు తాకుతూ ఉంటాయి. ఆమె తన చేత్తో రితిని పట్టుకోబోతుంది. రితి వెంటనే వెనక్కి వెళ్తూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళాలని చూస్తుంది. ఆమె వెళ్ళనివ్వకుండా రితికి అడ్డుగా నిల్చుంటుంది. రితి ఆమెను చూడకుండా బామ్మను చూసి, నన్ను వెళ్ళనివ్వు అని చెప్పు బామ్మ అని అరుస్తుంది. బామ్మ భయంగా వీళ్ళిద్దరు వీళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. ఆమె రితిని చూసి నాతో మాట్లాడు అని అంటారు. రితి ఆవిడని చూడకుండా పక్కకు వెళ్ళబోతుంది. కానీ ఆమె రితికి ఛాన్స్ ఇవ్వకుండా అలాగే అడ్డుకొస్తారు. రితికి ఇక సహనం నశించి కోపంగా ఆమెని చూస్తుంది. సాకేత్ రూమ్ సౌండ్ ప్రూఫ్ కావడంతో వీళ్ళ గొడవ సాకేత్కి వినిపించదు. రితి కళ్ళు చింతనపుల్లా ఎర్రగా అయిపోయి ఉంటాయి. రితిని అలా చూసి ఆమె ఆమె బామ్మ భయపడతారు. రితి కోపంగా, ఏం కావాలండి మీకు? నన్ను ఇలా కూడా బ్రతకనివ్వరా మీరు? నన్ను వద్దు అనుకుని వెళ్ళారు కదా, మళ్ళీ ఎందుకు ఇలా నా దగ్గరకు వచ్చి నన్ను ఇబ్బంది పెడతారు? నా నుంచి అన్నీ లాక్కున్నారు కదా, ఇంకా ఏం కావాలి మీకు? పోనీ ఏం చేస్తే వదిలేస్తారు మీరు నన్ను అని అంటుంది. ఆమె బాధగా తలదించుకుంటుంది. బామ్మ గట్టిగా, రితి తను మీ అమ్మ, అమ్మతో అలా ఎవరైనా మాట్లాడతారా? రితి నవ్వుతూ, అమ్మనా? నిజంగానా బామ్మ? పాలు తాగే వయసులో నాకు అమ్మ కావాలి, అప్పుడు వచ్చిందా ఈ అమ్మ? ఒక ఆడపిల్ల ఎదిగేటప్పుడు అమ్మ కావాలి, అప్పుడొచ్చిందా ఈ అమ్మ? కూతురికి అది మంచి ఇది చెడు అని చెప్పడానికి అమ్మ కావాలి, అప్పుడొచ్చిందా ఈ అమ్మ? కష్టం వస్తే నేనున్నానన్న ధైర్యం ఇవ్వాలి, నాకు ఇచ్చిందా ఈ అమ్మ ప్రేమ? ఏ విషయంలో ఈమె నాకు అమ్మ బామ్మ? ఈమె నన్ను కనిక కనినందుక చిన్నప్పటి నుంచి అమ్మ ఉండి కూడా లేనట్టే బ్రతికాను. చెప్పుకోవడానికి మాత్రమే అమ్ముంటే ఏంటి, లేకపోతే ఏంటి? కాదు, ఈమె నాకు అమ్మ కానే కాదు. కష్టం రాకుండా చూసుకునే వాళ్ళు అమ్మ, కానీ కష్టం తెచ్చిపెట్టేవాళ్ళు కాదు. ఈమె స్వార్థం చూసుకొని నేను వద్దు అని నన్ను నాన్న దగ్గర వదిలేసి వెళ్ళింది. నాన్నే నాకు అమ్మాయి అన్నీ చూసుకున్నాడు. ఎంత కష్టం వచ్చినా నన్ను మాత్రం వదలలేదు. నాన్న మాత్రమే నాకు అమ్మ ప్రేమను పంచాడు. మా నాన్నే నాకు అమ్మ. ఈవిడ ఎప్పుడైతే నన్ను వదిలి వెళ్ళిందో అప్పుడే నా దృష్టిలో ఈమెతో నాకున్న అమ్మ అనే బంధం తెగిపోయింది. ఇంకా అది ఎప్పటికీ తిరిగి రాదు అని ఆవిడని తోసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆవిడ అక్కడికక్కడికే కూలబడి ఏడుస్తారు. బామ్మ గట్టిగా అఖిల అని అరుస్తూ ఆవిడ దగ్గరికి వెళ్ళి అఖిల గారిని పట్టుకుంటారు. అఖిల గారు బాధగా అమ్మ బామ్మను చూసి, అత్తయ్య తను తను అని రీతి వెళ్ళిన వైపే చూపించి ఏడుస్తుంది. బామ్మ బాధగా అఖిల గారిని గుండెలకి హత్తుకుని ఓదారుస్తారు. రీతి తన గదిలోకి వచ్చి కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. కాసేపటికి అలా తిరిగి తిరిగి బెడ్ మీద కూర్చొని గట్టిగా ఏడుస్తూ తన మనసులో ఉన్న బాధనంతా కన్నీళ్ళ రూపంలో బయటకు తెస్తూ ఉంటుంది. అలా ఎంతసేపు ఉందో కూడా తెలియకుండా అలాగే ఉండిపోతుంది. కాసేపటికి బామ్మ రితి దగ్గరికి వస్తుంది. రితి కళ్ళు తుడుచుకుని తలదించుకుని కూర్చొని ఉంటుంది.
బామ్మ కోపంగా, ఎందుకు తలదించుకున్నావు? నీకు ఇప్పుడు బాగుంది కదా, నువ్వు సంతోషంగా ఉంటే చాలు కదా నీకు. ఎవరు అలా ఎలా అయిపోతే నీకెందుకు కదా? నువ్వు అనుకున్నది మొహం మీద చెప్పేస్తావు. నీ వల్ల అవతలి వాళ్ళు బాధపడే విషయం నీకు అవసరం లేదు. ఒక్కటి చెప్తా గుర్తుపెట్టుకో రీతి, ఎంతగా అంటావో తిరిగి అంతగా వినే బలం ఉండాలి, లేదా నీ నోటికి తాళం వేసి ఉండాలి. నా కోడలు ఏం చేసిందని నీ ఇష్టం వచ్చినట్టు అన్ని మాటలు అన్నావు. వదిలేసినందుకు కాదు, వేరే ఎందుకో దాన్ని అలా అన్నావు. నీ మీద ప్రేమ పెట్టుకోవడం దాని తప్ప ఏంటి? అది చేసిన అంత పెద్ద తప్పు చెప్పు రీతి. రితి కోపంగా పైకి లేచి, ఏం చేసిందా నీ కోడలు నీకు తెలియదు, వదిలే బామ్మ అంది. బామ్మ కోపంగా, ఈ రోజుతో తాడో పేడో ఇప్పుడే తేలిపోవాలి రితి, సాకేత్ కాదు నేను అడుగుతున్నాను చెప్పు, ఏం జరిగింది? ఎందుకు డాక్టర్ జాబ్ని వదులుకున్నావు? మీ అమ్మ మీద ఎందుకింత కోపం, అసహ్యం పెంచుకున్నావు చెప్పు అంటుంది. రితి గట్టిగా, ఎందుకంటే నీ కోడలి వల్లే నేను నా జాబ్ నుంచి టెర్మినేట్ అయ్యాను కాబట్టి. అది వినగానే బామ్మ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు రితి? జరిగిందే మాట్లాడుతున్నాను బామ్మ. నన్ను ఇక జీవితంలో డాక్టర్గా ఉండకుండా చేశారు. ఇంకా నేను డాక్టర్గా పనికిరానని నన్ను టెర్మినేట్ చేశారు. నీ కోడలి వల్ల నా కెరీర్ నాశనమైంది. అలా నాశనం చేసింది the great business man Rudra. వీళ్ళిద్దరి బిజినెస్ గొడవలో నన్ను బలి తీసుకున్నారు అని అక్కడే కూర్చుని ఏడుస్తుంది. రితి చెప్పింది విని బామ్మ షాక్లో ఉండిపోతుంది. శ్రీ రుద్రాని ఎవరూ లేని ఒక గదిలోకి తీసుకుని వెళ్ళి డోర్ వేసి రుద్రాని చూస్తుంది. రుద్ర తలదించుకుని నేలను చూస్తూ ఉంటాడు. శ్రీ కోపంగా, ఇప్పుడు చెప్పు కేకే, రితి ఎవరు? తన కుటుంబం పరువు నువ్వు తీయడమేంటి? తను నీ శత్రువేంటి? నువ్వు తప్పు చేయడమేంటి? అసలు ఏం జరిగింది కేకే? రుద్ర బాధగా శ్రీనే చూస్తాడు. శ్రీ కోపంగా, నాకు సమాధానం కావాలి కేకే అని అడుగుతుంది. రుద్ర అక్కడున్న చైర్లో కూర్చుని తన జేబులో ఉన్న రితి ఉంగరం తీసి దాన్ని చూస్తూ శ్రీకి చెప్పడం మొదలు పెడతాడు. రితి చెప్పింది విని బామ్మ షాక్ అవుతుంది. రితి కోసం వచ్చి అంతవరకు డోర్ దగ్గర నిలబడి వీళ్ళ మాటలు విన్న లక్కీ రితి అలా చెప్పగానే షాక్ అవుతుంది. లక్కీ షాక్లోని వీళ్ళ దగ్గరికి వస్తుంది. రితి అక్కడికక్కడికే మోకాళ్ళ మీద కూర్చుని ఏడుస్తూ ఉంది. రితిని అలా చూసి లక్కీ బామ్మల మనసు కలుక్కుమంది. లక్కీ బామ్మ ఒకరినొకరు చూసుకుంటారు. లక్కీ రితి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చుని బాధగా, ఇంతకాలం నేను ఎంత అడిగినా ఏం జరిగిందో నువ్వు చెప్పలేదే, కనీసం ఇప్పుడైనా ఏం జరిగిందో చెప్పవే. ఇంకా ఎంతకాలం ఇలా నీలో నువ్వు బాధపడుతూ కుమిలిపోతావు? ఏం జరిగిందో నాకు చెప్పు రితి. నువ్వు టెర్మినేట్ అవ్వడమేంటి? రుద్ర సార్ అలా చేయడమేంటి? ఆంటీ అందుకు కారణమేంటి? ఇప్పటికైనా నాకు నిజం చెప్పు అని అడుగుతుంది. రితి ఏడుస్తూ లక్కీని కౌగులించుకుంటుంది. లక్కీ రితిని ఓదారుస్తూ ఉంటుంది. బామ్మ బాధగా వీళ్ళని చూస్తూ ఉంటుంది. కాసేపటికి రితి తన్ను తాను తమాయించుకుని లక్కీని చూసి ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడుతుంది. శ్రీ అలా అడగగానే రుద్ర అక్కడ ఉన్న చైర్లో కూర్చుని తన జేబులో ఉన్న రితి ఉంగరం తీసి దాన్ని చూస్తూ చెప్పడం మొదలు పెడతాడు. మనం గతమేంటో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.